Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రెండు లక్షల రైతు రుణమాఫీపై రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు రెండు లక్షల మేరకు రైతు రుణమాఫీ సంబంధించిన విధి విధానాలపై అవసరమైన ప్రణాళికను రూపొందించాలని అగ్రికల్చర్ లోన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రుణమాఫీ, ధాన్యం కొనుగోలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై ఈరోజు అధికారులతో అడిగి తెలుసుకున్నారు. రైతులకు రుణమాఫీ కోసం అవసరమైన ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో పాటు నిధులు ఇచ్చేందుకు ముందుకొచ్చే బ్యాంకర్లను సంప్రదింపులు జరపాలని సూచించారు. ఈ విషయంలో మహారాష్ట్ర, రాజస్థాన్, ఇతర రాష్ట్రాల అనుసరించిన విధానాలను అధ్యయనం చేయాలని చెప్పడం జరిగింది. ధాన్యం కొనుగోలు వేగం పెంచాలని, దళారుల జోక్యం లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. రైతు నుంచి పంటకు కొన్ని మిల్లింగ్ చేసే రేషన్ షాపుల్లో సన్న బియ్యం అందించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అల్ల కల్లాల వద్ద రైతులకు ఇబ్బందులు పడకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు. అక్రమాలకు పాల్పడితే రేషన్ మిల్లర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.